రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అంటారు. ఏ టైంలో ఎలా మారుతుందో నిర్ణయం ఆ రాజకీయ నాయకుడికి కూడా తెలియదు. సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇప్పుడు తాజాగా ఇదే ఒక చర్చ జరుగుతుంది. కానీ ఫైనల్గా ఎవరైనా చేసేది, రాజకీయ నాయకులు చేసేది రాజకీయమే చేస్తారు. ఎందుకంటే ప్రత్యర్థుల్ని ఎలా విమర్శిస్తారో, ఎలాంటి ఆరోపణలు చేస్తారో అందరికీ తెలిసిన విషయం. ఒక్కొక్కసారి అదే ప్రత్యర్థులకి సాయం కూడా చేస్తారు. ఇప్పుడు ఇది తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తున్న ఒక విడ్డూరం అనేది అయితే తెర మీద తీసుకొస్తున్నారు. వాస్తవానికి వేర్వేరు పార్టీలైనా, జెండాలు వేరైనా ఒక్కొక్క సందర్భంలో వాళ్ళు అవసరమైతే తెర వెనుక సాయం కూడా చేసుకుంటారనేది. ఇప్పుడు ఇదే ప్రకాశం జిల్లాలో ఒక టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, పేరు చెప్పట్లేదు. ఆయన వైసీపీకి చెందిన ఒక నియోజకవర్గం ఇన్ఛార్జికి బాగా అంటే చాలా క్లోజ్గా ఉంటారట, బాగా హెల్ప్ కూడా చేస్తున్నారట. సరే, ఇద్దరు బాగానే సర్దుకుపోయారు అంటే అటు క్యాడర్ మాత్రం అసలు ఊరుకోవట్లేదు. ఆ ఎమ్మెల్యేని బాగా విమర్శిస్తోంది. మేం గెలిపించుకున్నాం, మా ఎమ్మెల్యే మాకు పనులు చేసి పెట్టాలి, కానీ ప్రత్యర్థి అయిన వైసీపీ ఇన్ఛార్జికి సాయం చేయడం ఏంటి అనేది ఆ టీడీపీ క్యాడర్ అయితే మండిపడుతుందట. ఇప్పుడు ఈ మ్యాటర్ చాలా సీరియస్గా ఉంది, అధిష్టానం వరకు వెళ్ళిందట. సదరు వైసీపీ ఇన్ఛార్జ్ అయితే అక్రమంగా లేఅవుట్ వేశారు అనేది, దాన్ని పీకించేయాలి అని చెప్పి టీడీపీ ఎమ్మెల్యే పీకించేయాల్సిన టీడీపీ ఎమ్మెల్యే హెల్ప్ చేస్తున్నారు. ఇది క్యాడర్ హీట్ ఎక్కిపోతున్నారు ఈ ఈ విషయం తెలిసి. ఇలా అయితే పార్టీలో ఎవరైనా ఉంటారా అని కూడా నిలదీస్తున్నారు. అదే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మా వెంచర్ల మీదకి వచ్చారు అప్పట్లో, అప్పటి ఎమ్మెల్యేతో కలిసి మమ్మల్ని నాశనం చేశారు అని ఫ్లాష్ బ్యాక్ కూడా గుర్తు చేస్తున్నారట ఈయనకి. అది తెలిసినా సరే ఎందుకు వైసీపీ ఇన్ఛార్జ్కి హెల్ప్ చేస్తున్నారు అనేది. రాష్ట్రంలో అధికారం మారింది, నాయకులు మారారు, ఎమ్మెల్యేలు మారారు, మంత్రులు మారారు, సొంత పార్టీకి పవర్ వచ్చింది. అయినా ఇంకా కొన్ని చోట్ల వైసీపీ ఇన్ఛార్జీల హవా ఎందుకు నడుస్తోంది, ఎందుకు వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు అనేది పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఆ నియోజకవర్గం పేరు అయితే లీక్ చేయలేదు, ఇంకా అర్థమైపోద్ది. ప్రకాశం జిల్లా అంటే ఇక్కడ చాలా నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల ఇలాగా వ్యాపారాలు కలిసే చేసుకుంటుంటారు, పార్టీలు వేరైనా సరే. వైసీపీ టీడీపీ నేతలు కుమ్మక్క రాజకీయాలు చేస్తున్నారు అనేది అన్ని వైపులా అన్ని వైపుల నుంచి కూడా టీడీపీ క్యాడర్ లబోదిబ్బం అంటుంది. ఈ విషయాన్ని ఖచ్చితంగా Lokesh దృష్టికి కూడా తీసుకెళ్లాలి అని చెప్పి అక్కడ టీడీపీ క్యాడర్ అనుకుంటుందట. ప్రకాశం జిల్లాలో ఆ నియోజకవర్గం క్యాడర్ అయితే పెద్దల వద్దకు ఈ పంచాయతీ పోవాల్సిందే అని పట్టుబడుతున్నారట. ఇదే తీరున వ్యవహారం సాగితే పార్టీ గెలిచి ప్రయోజనం ఏమిటి అని కూడా వాళ్ళు ఫైర్ అవుతున్నారు. మొత్తానికి ఓకే, ఇలాంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న బయటపడవు, ఇక్కడైతే బయటపడుతున్నాయి. మరి దీని మీద ఇక ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, యాక్షన్ ఏమన్నా తీసుకుంటుందా ఆ ఎమ్మెల్యే మీద అనేది. కానీ క్యాడర్ అయితే మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు.